నేను నా ఫ్రెండ్ సుధీర్ని పెళ్లి చేసుకుంటా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రష్మి. ప్రస్తుతానికైతే ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. నా అభిమానులకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నానంటూ కూడా చెప్పుకొచ్చింది. ఎందుకంటే అభిమానులు మా ఇద్దరి మధ్య ఏముందో ఏది లేదో నాకైతే తెలియదు, కానీ అభిమానులు అయితే అటు సుధీర్ ఫ్యాన్స్ ఇటు రష్మి ఫ్యాన్స్ అయితే మమ్మల్ని మాత్రం ఎంతగానో మరి చాలా విధంగా ఇబ్బంది పెట్టారు. అంటే ప్రేమించుకుంటున్నారు వీరిద్దరూ, పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పేసి మా ఇద్దరిలో ఎలాంటి ఐడియాలు అయితే లేవు, ఎలాంటి ఆలోచనలు అయితే లేవు. కానీ అటు సుధీర్ ఫ్యాన్స్ ఇటు నా ఫ్యాన్స్ కలిసి చేయడం వల్లనే నేను ఇలా సుధీర్కి లొంగిపోవాల్సి వచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చింది రష్మి. నేను ఒకవేళ సుధీర్ మాత్రం ఒప్పుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, తన యొక్క మాట కొరకే నేను వెయిటింగ్ చేస్తున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక ఈ వార్తలు విన్న రష్మి అలాగే సుధీర్ ఫ్యాన్స్ అయితే రచ్చరంబోలా చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతూ ఉన్నారట. రష్మి మరి సోషల్ మీడియా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషనల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ త్వరలోనే పెళ్లి కొడుకు కాబోతున్నాడు, అన్న వదిన ఒకటి కాబోతున్నారు అంటూ కూడా రష్మి ఫ్యాన్స్ రష్మి మాటలు విని ఎన్నో సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొట్టమొదటిసారిగా మరి రష్మినే మీడియా ముందుకు వచ్చి ఇలా సుధీర్ గురించి చెప్పడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి.